టీటీడీ పాలక మండలి సమావేశంలో కీలక నిర్ణయాలు. ఈరోజు అన్నమయ్య భవన్లో జరిగిన తితిదే ధర్మకర్తల మండలి సమావేశం తీర్మానాలు వివరించిన చైర్మన్ బిఆర్ నాయుడు, ఈవో శ్యామలరావు. ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్లతో టీటీడీ వార్షిక బడ్జెట్కు ఆమోదం. రాష్ట్రాల రాజధానుల్లో ఆలయాలు నిర్మించాలని నిర్ణయం. ఇతర దేశాల్లోనూ శ్రీవారి ఆలయాలు నిర్మించాలని ట్రస్ట్ ఏర్పాటుకు నిర్ణయం. త్వరలో వీఐపీ బ్రేక్ దర్శన వేళల్లో మార్పులు. శ్రీవారి ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా కమిటీ ఏర్పాటు. సైన్స్ సిటీకి కేటాయించిన ఇరవై ఎకరాలు తిరిగి స్వాధీనం. తిరుమలలో అనధికార హ్యాకర్లపై చర్యలకు నిర్ణయం. ఆగమ సలహా మండలిపై టీటీడీ వేటు. ఇరవై ఆరు కోట్లతో పదిహేను వందల గదులకు మరమ్మతులు. ముంతాజ్ హోటల్ అనుమతులు రద్దు. జూ పార్కు నుంచి కపిలతీర్థం వరకు ప్రైవేటు నిర్మాణాలు లేకుండా తీర్మానం. తిరుమల తిరుపతి దేవస్థానంలోని శాశ్వత ఉద్యోగులకు మూడు నెలలకు ఒకసారి సుపదం టిక్కెట్లు ఇచ్చి స్వామివారి దర్శనం కేటాయింపు. తిరుమలలో లైసెన్స్ లేని దుకాణాలు ఖాళీ చేయిస్తాం.